హాయ్ అండి, నువ్వే కావాలి కదా మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. గోపాలరావు సావిత్రిల ఒక్కగానొక్క కొడుకు వినయ్. గోపాలరావు ఉద్యోగరీత్యా వేరొక ఊర్లో ఉంటున్నారు. వినయ్ హైదరాబాదులో తను చదువుకున్న ప్రైవేట్ కాలేజీలోనే ఎంటెక్లో కంప్యూటర్ ఆర్కిటెక్చర్ చెప్పే లెక్చరర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ లెక్చరర్ పోస్టుకి కూడా అప్లై చేశాడు వినయ్. వినయ్, నీకు పెళ్లి చేయాలి, మంచి సంబంధాలు వస్తున్నాయి. అందులోనూ మాకు అన్ని విధాలా నచ్చిన అమ్మాయి ఫోటో డీటెయిల్స్ నీకు పంపుతున్నా, నీకు నచ్చిందో లేదో చెప్పు అని ఫోన్ చేశారు గోపాలరావు గారు. అప్పుడే పెళ్ళేంటి, గవర్నమెంట్ జాబు వచ్చాక చేసుకుంటాను నాన్న అని అన్నాడు వినయ్. ఎలాగో అప్లై చేశావుగా, వచ్చేస్తుందిలేరా, దాని గురించి ఆగి పెళ్లిని వాయిదా వేస్తే ఎలా? అయినా చూసిన వెంటనే కుదిరిపోదుగా, పెళ్లి కుదిరి అన్నీ జరిగేలోపు నువ్వు అనుకున్న ఉద్యోగం వచ్చేస్తుందిలే అని అన్నారు. వినయ్ ఇంకేమీ చెప్పలేక ఊరుకున్నాడు. అనుకున్న జాబు రావడానికి ఇంకా టైం పట్టేలా ఉంటే మ్యారేజ్ అంట, అయినా నాకు నచ్చితేనే కదా పెళ్ళి, ఈలోపు ఓకే చెప్తే కూలవుతారులే అని ఫోటో చూడకుండానే ఓకే చెప్పేశాడు వినయ్. వైష్ణవి చాలా అందమైన అమ్మాయి. తను ఎంటెక్ చదువుతుంది. ఓ రోజు వైషు తన ఫ్రెండ్ రాధిక మధులతో కలిసి షాపింగ్ మాల్కి వచ్చింది. అదే రోజు వినయ్ తన ఫ్రెండ్ సిద్ధుతో అదే షాపింగ్ మాల్కి వచ్చి అక్కడ బట్టల షోరూంకి వెళ్లారు. అదే షోరూంలో వైష్ణవి డ్రెస్ చూస్తూ ఉంది. ఒకవైపు వినయ్, మరొక వైపు వైష్ణవి బట్టలు చూస్తూ ఉంటే వినయ్ ఆ బట్టల మధ్యలో నుంచి ముందు వైష్ణవి అందమైన కళ్ళను చూశాడు. ఈ అందమైన లోకాన్ని చూసిన ఆ కళ్ళకి తన కళ్ళు కూడా అంతే అందంగా ఉంటాయని తెలుసో తెలియదో అని మనసులోనే అనుకున్నాడు వినయ్. అని అనుకుని ఇటు నుండి ఆ కళ్ళనే ఫాలో చేస్తూ పెదవులను చెంపలను చూశాడు. అసలు ఎంత అందంగా ఉంది, ఎవరి అమ్మాయి అని చూడాలనిపించి ఒక్కసారిగా బట్టలు జరిపి వైష్ణవిని చూసి తన అందానికి అలా చూస్తూ ఉండిపోయాడు వినయ్. వైష్ణవి మాత్రం వినయ్ని సీరియస్గా చూస్తూ ఉంది. వీడెవడ్రా బాబు అలా తినేసేలా చూస్తున్నాడు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో సిద్ధు వచ్చాడు. సెలక్షన్ అయిపోయిందా ఏంట్రా అని అడిగాడు సిద్ధు. ఆ అయిపోయిందిరా. మరి ఏవి ఎక్కడ్రా అని అడిగాడు. వెళ్ళిపోతుందిరా అని అన్నాడు వినయ్. వైషు ఫ్రెండ్స్తో పాటు బయటకు వెళ్ళిపోయింది. ఒరేయ్ వెళ్ళిపోవడం ఏంట్రా, ఏమైంది అని అడిగాడు సిద్ధు. వినయ్ తేరుకుని, సిద్ధు ఇక్కడ ఒక అమ్మాయిని చూశాను, ఇప్పుడే వెళ్ళిపోయింది, ఒక్క నిమిషం ఉండు నేను తనని చూసి వస్తా అని సిద్ధు పిలుస్తూ ఉన్నా వినిపించుకోకుండా వైష్ణవిని వెతుకుతూ తను వెళ్ళిన వైపు వెళ్ళి షాపింగ్ మాల్ అంతా వెతికాడు. అయినా తను కనిపించడం లేదు. ఇక్కడ వైషుకి ఇంకా కొనాల్సినవి మిగిలి ఉండడంతో ఇంకొక షాప్లోకి వెళ్దాం పదండి అని అంది వైష్ణవి. అమ్మా తల్లి, నీతో షాపింగ్ మా వల్ల కావడం లేదే అని అంది రాధిక. కాసేపటికే ఇలా అంటే ఎలాగే, ఏంటే కాసేపా, మార్నింగ్ షాపింగ్ మాల్ తెరిచినప్పుడు వచ్చాం, ఇంకొక వన్ అవర్ అయితే లంచ్ టైం కూడా అవుతుంది అని అంది రాధిక. నిజమే వైషు, ఇంకా మాకు ఓపిక లేదు, మార్నింగ్ చేసి వచ్చిన బ్రేక్ఫాస్ట్ కూడా అరిగిపోయిందే అని అంది మధు. అవునే, అందుకే మేం కింద కేఎఫ్సీలో ఉంటాం కానీ నువ్వు షాపింగ్ కంప్లీట్ చేసుకుని అక్కడికే వచ్చేయనింది రాధిక కూడా. అసలు ఓపిక లేని మీలాంటి వాళ్ళని షాపింగ్ తీసుకుని వచ్చాను చూడు, నన్ననాలే అని అంది వైష్ణవి. అనుకున్నది చాలే గాని ముందెళ్ళి త్వరగా రా, మరీ ఎక్కువసేపు మేము అక్కడే కూర్చున్నా డౌట్గా చూస్తారు. సర్లేవే నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోయింది వైష్ణవి అక్కడి నుంచి. కాసేపటి తర్వాత ఇక్కడేమో సిద్ధు వినయ్కి కాల్ చేసి, ఏరా ఎక్కడ్రా బాబు, నీకోసం అంతా వెతకలేక చేస్తున్నా అని అన్నాడు. నేను లిఫ్ట్లో కిందకి వస్తున్నాను, నువ్వు వచ్చేసాయి అని వినయ్ లిఫ్ట్ ఎక్కాడు. అప్పటికే షాపింగ్ కంప్లీట్ చేసుకుని లిఫ్ట్లో కిందకి వస్తున్న వైష్ణవి ఉంది. వినయ్ షాక్ అయ్యి స్మైల్ ఇచ్చాడు. వైష్ణవి కోపంగా చూసింది. వీడేంటి ఏదో తెలిసినోడిలా నాకు స్మైల్ ఇస్తున్నాడు, ఛీ అని మనసులోని అనుకుంది వైష్ణవి. సిద్ధు నెక్స్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ ఎక్కి వినయ్తో, ఏంట్రా బాబు అమ్మాయి అమ్మాయి అంటూ పరిగెత్తుకుని షాపింగ్ మాల్లో ఉన్న అమ్మాయిలందరినీ చూసేశావా? అయినా నీతో వచ్చినందుకు నువ్వెక్కడున్నావా అని వెతుక్కోవడం సరిపోయిందిరా నాకు అని అన్నాడు. ఇక వినయ్ నోరు మూసుకోరా అని అన్నాడు. వీడికి అమ్మాయిలు పిచ్చన్నమాట, అందుకే తెలియకపోయినా నాకు స్మైల్ ఇచ్చాడు అని అనుకుంది వైష్ణవి. నెక్స్ట్ ఫ్లోర్లో షాపింగ్ చేసిన చాలా మంది ఒకేసారి లిఫ్ట్ ఎక్కడంతో లిఫ్ట్ ఇరుకై వినయ్ వైష్ణవి వైపు తిరిగి క్లోజ్గా నిలబడాల్సి వచ్చింది. ఇక వైష్ణవి చిరాగ్గా ఛీ అని అనుకుని దిగిపోదామనుకుంటే అందరూ అడ్డుగా ఉన్నారు. వినయ్ ఆ కాసేపు వైష్ణవిని చూస్తూ ఉన్నా వినయ్ని వైషు చూడలేదు. కిందకి వచ్చాక అందరూ దిగిపోయారు. వైషు చిరాకుతో గబగబా ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్తూ ఉంటే వినయ్ వెనకాలే వెళ్ళాడు. అది గమనించింది రాధిక. ఏంటే అంత చిరాగ్గా ఉన్నావని అడిగింది. తర్వాత చెప్తా, ముందు పదండి అని ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోతూ ఉంటే, ఏంట్రా ఆ అమ్మాయినే ఫాలో అవుతున్నావు అని అడిగాడు సిద్ధు. ఇందాక బట్టల షాప్లో చూసింది వెతికింది ఆ అమ్మాయినే. పోయి పోయి ఆ అమ్మాయి ముందే నా గురించి తప్పుగా వాగేశావు, ఏమనుకుంటుందో ఏమో అని అన్నాడు వినయ్. నాకేం తెలుసురా ఆ అమ్మాయేనని. సరే వెళ్ళిపోతుంది పద అని వినయ్ ఫాలో అవుతుండగా బండి ఆగిపోయి స్టార్ట్ అవ్వడం లేదు. ఏమైందిరా స్టార్ట్ అవ్వడం లేదు అని అన్నాడు వినయ్. ఆ పెట్రోల్ అయిపోయింది, ఇందాక కొట్టిద్దామంటే బంకు అటువైపు ఉంది, యూటర్న్ తీసుకుని ఏం వెళ్తాంలే వెళ్ళేటప్పుడు కొట్టిద్దామన్నావుగా, ఇప్పుడేమో ఆ అమ్మాయిని ఫాలో అయ్యే కంగారులో బైక్ వేసుకొచ్చేసాం, ఇప్పుడు బంకు వరకు దీన్ని తోసుకెళ్లాల్సిందే పదా అని అన్నాడు సిద్ధు. అబ్బా మిస్ అయిపోయింది కదరా, అయినా ఇంత సిటీలో ఆ అమ్మాయి మళ్ళీ ఎప్పుడు కనిపించాలరా నీకు, అందుకే ఆ అమ్మాయి మీద ఆశలు పెట్టుకోకు అని అన్నాడు సిద్ధు. చూద్దాంలేరా, అప్పుడే నెగిటివ్గా ఆలోచించడం ఎందుకు అని బండి నడిపించుకు వెళ్లారు. వైషు వినయ్ తను ఫాలో అవుతూ రావడం గమనిస్తూ ఉంది. ఇంకా ఫాలో అవ్వడం లేదని కన్ఫామ్ అయ్యాక ఫ్రెండ్స్తో కలిసి కాఫీ డేకి వెళ్ళి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళినా అమ్మాయిలకు సైట్ కొడుతూ ఫాలో అయ్యే వెధవలు ఎక్కువైపోయారు అని కోపంగా అంటుంది వైషు. ఏమి నీకెవడైనా కొట్టాడంటే షాపింగ్ మాల్ నుండి వచ్చినప్పటి నుంచి తెగ చిరాగ్గా ఉన్నావు అని మధు అంటుంది. వైషు లిఫ్ట్లో జరిగిందంతా చెప్పింది తనకి.
అతన్ని అంతలా గుర్తుపెట్టుకుని మరీ చెప్తున్నావు, అంత క్లోజ్గా వచ్చేసరికి పడిపోయావా ఏంటి అని అడిగింది రాధిక. అంత సినిమా లేదే ఇక్కడ, మనం మంచి వాళ్ళకంటే ఇలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి, అందుకే వాడి గురించి చెప్తున్నాను అని అంది. అంత క్లోజ్గా వచ్చాడంటున్నావు, ఏమైనా చేశాడా? అంతలా ఫైర్ అయిపోతున్నావు? అంత ధైర్యం లేదే వాడికి, ఏమైనా చేసుంటే అక్కడే చెంప పగిలిపోయేది. ఏం చేయలేదంటే మంచోడేమోనే అని అంది రాధిక. అంతమంది ఉన్నారు కాబట్టి ఏం చేసుండడే, అంత మాత్రాన మంచోడైపోతాడా, పదండే వెళ్దామని అంది వైషు అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు వారు. ఇక్కడ మాత్రం వినయ్కి షాపింగ్ మాల్లో వైష్ణవిని చూడడం, తనకి క్లోజ్గా ఉండడం అవే పదే పదే గుర్తుకు వస్తూ ఉన్నాయి. ఒకరోజు వైష్ణవి కాలేజీలో వినయ్ తనకి తెలిసిన వారిని కలవడానికి వచ్చి వెళ్తూ చూసుకోకుండా వైషుకి డాష్ ఇచ్చాడు. తనని అనుకోకుండా అక్కడ చూసి షాక్ అయి చూస్తూ ఉండిపోయాడు. వీడా, వీడికి ఇక్కడేం పని, కాలేజీల చుట్టూ కూడా తిరిగి మరీ ఆ అమ్మాయిలకు సైట్ కొడతాడా ఏంటి, తెల్లారి లేస్తే ఇదే ఉద్యోగమా వీడికి అని మనసులోనే అనుకుంది వైషు. కళ్ళు కనిపించడం లేదా, ఎప్పుడు అమ్మాయిలతో ఇలాగే బిహేవ్ చేస్తావా అని అంది. హలో హలో మేడం, అంటే నేను కావాలనే డాష్ ఇచ్చానంటున్నారా? మరి నేను కావాలని చేస్తే మీరేం చేస్తున్నారు అని అడిగాడు వినయ్. నేను చూసుకోకుండా వచ్చాను, మీరు అలాగే వచ్చానంటారా? చేసే తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక వంక పెట్టి తప్పించుకోవాలని కదా, ఛే అయినా మీతో నాకేంటి అని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే చున్నీ లాగినట్లయింది. కోపంగా వెనక్కి తిరిగితే వైష్ణవి చున్నీ వినయ్ బ్రాస్లెట్కి చిక్కుకుని ఉంది. తీయాలని ట్రై చేస్తూ ఉంటే వినయ్ మాత్రం వైషుని చూస్తూ ఉన్నాడు. హలో సార్, చూసింది చాలు, కొంచెం నా చున్నీ తీసిస్తే నేను వెళ్తాను అని అంది వైషు. వినయ్ వైషు చున్నీ తీసి ఇచ్చేశాడు. వైష్ణవి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఆమెని చూస్తూ ఉన్నాడు. వినయ్ పేరెంట్స్ వినయ్ కోసం చూసిన అమ్మాయి వాళ్ళు ఉండేది కూడా హైదరాబాదే కదా, ఎలాగో వినయ్ ఉండేది కూడా అక్కడేనని వాళ్ళు వచ్చి వినయ్కి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. నాకు చెప్పకుండానే పెళ్లి చూపులు ఎందుకు అరేంజ్ చేశారు నాన్న అని అడిగాడు వినయ్. చెప్పకుండా అరేంజ్ చేస్తే ఏమైందిరా, ఆల్రెడీ నువ్వు ఫోటో చూసి ఓకే చేసిన అమ్మాయినే కదా చూసేది. ఓ ఆ అమ్మాయినా ఆ రోజు ఫోటో చూడలేదని చెప్తే మళ్ళీ ఇంకొక గొడవ అవుతుందని మనసులోనే అనుకున్నాడు. అయినా కూడా ఇప్పుడు ఈ పెళ్లి చూపులు అవి ఎందుకు, ఇంకా అనుకున్న జాబు రాలేదు కదా అని అన్నాడు. పెళ్లి చూపులకి రమ్మంటే నసపెడుతున్నావు, వాళ్ళు ఇప్పటికే చాలాసార్లు కబుర్లు చేసినా వాయిదా వేస్తూ వచ్చాం, ఇప్పుడు కూడా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది అని అన్నారు గోపాలరావు గారు. నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు నాన్న. అది కాదురా, ఫోటోలో చూశాం కదా, అమ్మాయి కుందనపు బొమ్మలా లక్షణంగా ఉంది, ఒక్కసారి డైరెక్ట్గా చూడు అని అంది వినయ్ వాళ్ళమ్మ సావిత్రి. అవునరా, అప్పటికీ నచ్చకపోతే వద్దని చెప్పేద్దాం, మా మాట వినరా అని అన్నారు గోపాలరావు.
నా కళ్ళ ముందుకి ఎంతమంది అమ్మాయిల్ని తీసుకువచ్చినా నేను ప్రేమించే అమ్మాయిని తప్ప మరొకరిని నా పక్కన ఊహించుకోలేను. కానీ నేను ప్రేమించే అమ్మాయి గురించి ఇప్పుడే మీకు చెప్పలేను. అందుకే ఇప్పుడు మీరు చూపించే అమ్మాయిని కూడా చూసి నచ్చలేదంటే పోయే అని అనుకున్నాడు వినయ్ మనసులోనే. అని అనుకుని వినయ్కి ఇష్టం లేకపోయినా పేరెంట్స్ని బాధ పెట్టలేక సరేనని అన్నాడు. పెళ్లి చూపుల్లో అమ్మాయి వచ్చింది. ఇద్దరిని చూసుకోమన్నారు. వినయ్ తప్పదన్నట్లు చూశాడు. అక్కడ పెళ్లి చూపుల్లో అమ్మాయి వైషూనేనని తెలిసి షాక్ అయిపోయాడు వినయ్. అమ్మాయి తినా అని మనసులో అనుకున్నాడు. ఇక వైషు షాక్తో వీడా అని అనుకుంది. వినయ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. పెళ్లికి సరేనని అన్నాడు. వైషు లోపలికి వెళ్ళాక పేరెంట్స్తో నాకు ఈ పెళ్ళొద్దు, నేను ఇతన్ని చేసుకోను అని అంది. ఎందుకు అని అడిగారు వైష్ణవి వాళ్ళ నాన్న. వాడు అసలు మంచోడు కాదు నాన్న, అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తాడు అని వాళ్ళ మధ్య జరిగింది చెప్పింది. ఏదో ఒకటి రెండు అనుకోకుండా జరిగితే తప్పుగా ఎలా అనుకుంటావే అని అంది వైషు వాళ్ళమ్మ. మేము ఆ ఫ్యామిలీ గురించి ఆ అబ్బాయి గురించి అన్ని రకాలుగా ఎంక్వైరీ చేసి వాళ్ళ మంచి వాళ్ళని తెలిసాకే నీ ఫోటో పంపాం. నువ్వు ఇప్పుడు ఎలా అంటే ఎలా అమ్మా? వీడిక్కడ ఉంటే ఎలాంటి వాడో అందరికీ తెలుస్తుంది, అందరూ మంచివాడని అనుకుంటున్నారు అనుకుంది వైషు. సరే, నువ్వు చెడ్డవాడు అనుకుంటున్నావని వేరే సంబంధం చూసినా ఆ వచ్చిన వాడు మంచివాడని చెప్పగలమా మనము? అయినా వినయ్ గురించి ఎంక్వైరీ చేసినంత వరకు అందరూ మంచివాడని చెప్పారమ్మా అని అన్నారు మోహన్ గారు. దాన్ని మీరు ఎంతలా బ్రతిమలాడుతున్నారు కానీ అది మొదటి నుంచి చదువవ్వాలి, పెళ్లి ఇప్పుడే వద్దంటూ వచ్చింది. మనం బలవంతంగా పెళ్లి చూపులు ఏర్పాటు చేసేసరికి ఇలా వంకలు పెట్టి సంబంధం తప్పించుకోవాలనుకుంటుందేమో అని అంది గౌరీ గారు. ఏమ్మా అందుకేనా? అది కాదు నాన్న. నువ్వేం మాట్లాడకు వైషు, వాళ్ళు కూడా నువ్వింకా చదువుకుంటానంటే కూడా సరేనన్నారు. ఇంతకంటే అనుకూలమైన సంబంధం మనకింకా రాదు అని అంది గౌరీ గారు. అవునమ్మా, కాదనుకు నువ్వు. ఇప్పుడు కాదంటే తర్వాత మనమే బాధపడాల్సి వస్తుందేమో, ఎవరు చెప్పగలమమ్మా అని అన్నారు మోహన్ గారు. ఇక వైషు ఎదురు చెప్పలేక ఎటూ తెలుసుకోలేక పెళ్లికి ఒప్పుకుంది. అందరూ కూడా సంతోషించారు. అలా కొన్ని రోజులకి వినయ్ వైష్ణవిల పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాత రోజే వినయ్కి గవర్నమెంట్ కాలేజీలో జాబ్ కన్ఫర్మ్ అయిందని కాల్ వచ్చింది. వైషు నా లైఫ్లోకి రాగానే నేను కోరుకున్న జాబ్ నాకు వచ్చింది. తనను ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి అనుకున్నాడు వినయ్ హ్యాపీగా మనసులో.